వీళ్ళందరూ ఉన్నారు. మన నాయకులు అందరం కూడా పోయి అన్ని విషయాలు మాట్లాడాము. ప్రధానంగా మన డిమాండ్ ఏదైతే కోటి రూపాయలు ఇవ్వాలో కోటి రూపాయలు చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అతని భార్యకి డిపార్ట్మెంట్లో శాశ్వత ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా అడిగాము. అట్లాగే ఈ యాక్సిడెంట్కి, ఈ ప్రమాదానికి గల కారకులైనటువంటి వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి, అరెస్టులు చేయాలి అనేది కూడా మనం డిమాండ్గా పెట్టాము. ఇవన్నీ విన్న తర్వాత సిఈ గారు చెప్పింది ఏంటంటే, డిపార్ట్మెంట్ నుంచి మనకు కొన్ని బెనిఫిట్స్ వస్తాయి.
ఉన్నా ఉన్నా రావు. ఏదో
అది సిఈ గారు ఎస్ఈ గారు ఇప్పించాల్సింది కాదు.
కరెంట్ షాక్ కొట్టింది, కరెంట్ షాక్ కొట్టింది.
అది ఇట్లాంటి యాక్సిడెంట్లు అయినప్పుడు డిపార్ట్మెంట్ నుంచి కొన్ని బెనిఫిట్స్ వస్తాయి.
ఏడున్నారు మీరు?
ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా లెక్కలు చెప్తా ఉన్నాడు.
అప్పుడు ఒక 10 మంది వచ్చి తీసుకొని పోయారు
ఆ లెక్కలన్నీ చెప్పిన తర్వాత లెక్కలు పక్కన పెట్టండి, ముందు మీరు ఇస్తానన్నటువంటి మీరు తప్పు జరగడానికి కారకులు ఎవరు, వాళ్ళకి పనిష్మెంట్ ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి పనిష్మెంట్ ఇచ్చి తీరాలి.
వేరే వాళ్ళు వచ్చి మరి ఎక్కడలో?
రెండోది, మేము అడిగినటువంటి కోటి రూపాయలు వెంటనే ఇప్పుడే డిసైడ్ కావాలి, ఉద్యోగం సంగతి కూడా ఇప్పుడే డిసైడ్ కావాలని చెప్పి చెప్పాము. పై అధికారులతో మాట్లాడాలన్నారు. వాస్తవానికి సిఎండి లేదా డైరెక్టర్ తోటి మాట్లాడాలి. మాట్లాడినామండి, దానికి మాట్లాడడానికి గంటలో రోజులు అక్కర్లే, 5-10 నిమిషాల్లో మాట్లాడి డిసైడ్ చేయొచ్చు. కోటి రూపాయలు అనేది ఎక్కువగా కనిపిస్తుంది వాళ్ళకి. చెప్పాము. ప్రైవేట్ కంపెనీలో యాక్సిడెంట్ అయితేనే 50-60 లక్షలు ఇస్తా ఉన్నారు. శ్రీశైలంలో యాక్సిడెంట్ అయినప్పుడు ఏడుగురు చనిపోతే ఒక్కొక్కరికి కోటి రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి రెగ్యులర్ జాబ్ ఇచ్చారు. అదే పద్ధతి ఇక్కడ కూడా వరంగల్ సిఈ కంట్రోల్లో కూడా అమలు చేయాలనే విషయాన్ని కూడా గట్టిగా చెప్పాము. వాళ్ళు మాత్రం వింటున్నారు తప్ప సమాధానం ఏమి కరెక్ట్గా చెప్పే పరిస్థితి లేదు వాళ్ళకి. అంటే దీన్ని ఇలాగే ఉంటుంది, ఒక గంట 2 గంటలు ధర్నా చేస్తారు కాబట్టి తర్వాత వెళ్ళిపోతారని ఇట్లాంటి ఆలోచనలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి మనందరం కూడా చేయాల్సింది ఏంటంటే, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మనం ఇక్కడే ఉండాలి. రాత్రి అయినా పర్వాలేదు, అవసరమైతే వంట వార్పు కూడా ఇక్కడే చేయాలని చెప్పేసి కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాము. కావలసిన పద్ధతిలో వంట వార్పు ఇక్కడ కొన్ని ప్రజా సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాల యొక్క సహకారంతో ఇక్కడే అన్ని చేసుకోవాలి. అట్లాగే లోపల నుంచి కొన్ని వెహికల్స్ బయటకు వస్తాయి, పోలీసు వాహనాలు తప్ప మిగిలిన ఏ వెహికల్ని కూడా బయటకు పోనివ్వద్దు.
ఆఫీస్లోనే ఇవ్వాలి.
ఏ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉండాలి, మనతో పాటు ఇక్కడే ఉండాలి, మనం ఇక్కడే ఉండాలి, సిఈ ఎస్సీ డిఈటి స్టాఫ్ అంతా కూడా ఇక్కడే ఉండాలి. దానికి మీరందరూ కూడా సహకరించాలి. అట్లాగే తప్ప మరో పద్ధతిలో మనం ఒక గంట అయింది, 2 గంటలు అయింది, 3 గంటలు అయింది, ఇంకెంతసేపు ఉంటాము అనే ఫీలింగ్స్ ఎవరికి వద్దు. మీకు కావలసినటువంటి నీళ్లు కానీ భోజనాలు కానీ అన్నీ కూడా ఇక్కడ అన్నీ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరందరూ సహకరించాలి. చనిపోయినటువంటి కృష్ణ యొక్క కుటుంబానికి న్యాయం జరగాలంటే మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. అవసరమైతే కుటుంబ సభ్యులతో సహా ఇక్కడికి వస్తాము. కేవలం ఇక్కడ ఉన్నటువంటి సిఈ వరంగల్ కంట్రోల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఇంకొకటి హెచ్చరిక చేశాము, ఈ సమస్య ఒక 2-3 గంటల్లో కనుక పరిష్కారం కాకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని విస్తరిస్తాము. ట్రాన్స్కోలో ఉన్నటువంటి అంతమంది ఉద్యోగులు కూడా ఈ పోరాటాలకు సిద్ధంగా వస్తారు. ఎక్కడికక్కడ ఏ సర్కిల్గా సర్కిల్, ఏ జోన్గా జోను పోరాటాలు దింపుతామనే విషయాన్ని కూడా చెప్పొచ్చాము. లోపల పోలీసులు ఉన్నారు, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ఎవరి రిపోర్ట్లు వాళ్ళు పంపించి ఉంటారు. దీని మీద మనం ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకున్నదే, పవర్ సెక్టార్కి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కూడా తక్షణమే జోక్యం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కారానికి కూడా చొరవ చూపాలని చెప్పేసి కూడా మన యొక్క ధర్నా తరపు నుంచి, అన్ని యూనియన్లు, అన్ని ప్రజా సంఘాల తరపు నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కాబట్టి ఈ సమస్య 2-3 గంటల్లో పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము. అట్లా కాని పక్షంలో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తూ, లోపల జరిగినటువంటి యొక్క చర్చల సారాంశాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాము. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ
కుటుంబానికి, కుటుంబానికి.
కూర్చోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.